యోహాను సువార్త మూడో అధ్యాయం పదహారో వచనంలో ఒక మాట ఉంటుంది, దేవుడు లోకమును ఎంతో UNLIMITED. ఇప్పుడు UNLIMITED డేటా వచ్చింది ఫోన్కి. ఆ డేటా చూడటానికైనా నైట్ పన్నెండు ఒంటి గంట దాకా మెలుకోకుంటారు. ఒకప్పుడు వన్ జీబీ అంటే వామ్మో నెల రోజులు వాడాలరా వన్ జీబీ డేటా. కొంచెం కొంచెం అవసరమైతే ఫోన్ ఓపెన్ చేద్దాం, అవసరమైతే నెట్ ఆన్ చేద్దాం, అవసరమైతే సాయంత్రంలోపు ఒక్కసారి నెట్ ఆన్ చేసి ఆ వాట్సాప్లో ఏమొచ్చిందో చూసుకుని వెంటనే నెట్ ఆఫ్ చేస్తారు. ఇప్పుడు unlimited two point five G B, two G B, one point five G B, five G unlimited. అది వాడుకోవడం కోసమే నైట్ మెలకువగా ఉంటా ఉన్నారు. యేసు ప్రభు యొక్క ప్రేమ ఎలాంటిదయా అంటే UNLIMITED, లిమిటెడ్ కాదు. ఒక హద్దు ఆయన ప్రేమకు లేదు. హద్దు లేని ప్రేమ యేసయ్యది. భార్యకు హద్దు గల ప్రేమ ఏందో తెలుసా? బొవ్వ తెచ్చి పెడితేనే ప్రేమించు, బట్టలు తెచ్చిస్తేనే, కావలసింది తెచ్చిస్తేనే. లేకపోతే ఇంట్లో అంట్లు ఉండాల్సిన చోట ఉండకుండా ఇల్లు మొత్తం తిరుగుతూ ఉంటాయి. వంటగదిలో ఉండాల్సిన సామాన్లన్నీ ఇల్లు మొత్తం తిరుగుతాయి. ఏంద్ర ఏమైనా భూకంపం వచ్చిందంటే ఇంటికి భూకంపం రాలా, ఇంటిలో భూకంపం వచ్చింది. ఏందిరా అంటే భార్యాభర్తల మధ్య భూకంపం. అవునా? మరి బా భర్త యొక్క ప్రేమ హద్దు ఏంటో తెలుసా? ఏ నేను రాగానే నాకెందుకు నీళ్ళు ఇలా, నేను రాగానే నాకెందుకు అన్నం పెట్టలా, నేను రాగానే కాలు కడుక్కోవడానికి నీళ్ళు ఇచ్చి ఎందుకు తువ్వాలి లేదు, నేను రాగానే ఎందుకు నా పక్కన కూర్చోలేదు, నాతో ఎందుకు నువ్వు మాట్లాడలేదు. ప్రేమలకి హద్దు, మనుషులమైన మన ప్రేమలకి హద్దు. కానీ యేసయ్య ప్రేమకు హద్దు లేదు. దేవునికి మహిమ కలుగును గాక.